ఎప్పటి నుంచో ఈ బురదమయమైనటువంటి కట్టని గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు manuguru munsipalityకి సంబంధించినటువంటి అన్ని పనులు దాదాపు కొన్ని గ్రామాల్లో 100% పనులు, కొన్ని గ్రామాల్లో 90% పనులు ఆ రోజునే పూర్తి చేశాను. ఈ రోజున మిగిలిపోయిన వాటిని పని పూర్తి చేయడానికి 20 కోట్లకు పైగా నిధులు మంజూరు చేయించి ఈ మధ్య కాలంలో కూడా కొన్ని మనం కొబ్బరికాయలు కొట్టాం. అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ వర్షాలు తగ్గుముఖం పట్టగానే manuguru munsipalityలో అభివృద్ధి శరవేగంగా మరి మనం జరుపుకొని సమస్యలు లేనటువంటి మున్సిపాలిటీగా, ఆదర్శ మున్సిపాలిటీగా ముందుకు తీసుకెళ్ళడమే మీ ఎమ్మెల్యేగా నా లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ చూసినప్పుడు ఈ యొక్క 5 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఈ మినీ ట్యాంక్ బండ్ చేయాలని పోయినసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 3.5 కోట్లు మంజూరు చేయించిన. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మినీ ట్యాంక్ బండ్ హైదరాబాద్లో హైదరాబాద్, సికింద్రాబాదు, హుస్సేన్ సాగర్ ఎలాగైతే ఉందో ఆ రకంగా ఆహ్లాదకరంగా పచ్చటి వాతావరణం, ఫుట్పాత్ పచ్చటి వాతావరణం, సాయంత్రం పూట ఈ యొక్క మినీ ట్యాంక్ బండ్కి ఫ్యామిలీస్ పిల్లలతో వచ్చేసి సరదాగా గడపడానికి, ఉల్లాసంగా ఉండడానికి మినీ ట్యాంక్ బండ్ని మనం నియోజకవర్గంలోనే మన ఈ యొక్క చెరువు కట్టని మనం నాయుడు గారి చెరుకుంటని మరి మినీ ట్యాంక్ బండ్కి ఆ రోజున నిధులు మంజూరు చేయించినాం. మరి ఇవాళ మనం వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఇవాళ ఈ కట్టకు సంబంధించి సీసీ రోడ్స్ ఈ బురదగా ఉంది. మొన్నటిదాకా బాధలు ఇబ్బందులు ఎదుర్కొన్నాం మనం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. ఏ విధమైన బురద లేకుండా ఈ శివ నుంచి ఆ శిఖర వరకు మన సీసీ రోడ్డు వేసి మట్టి అనేది ఈ కట్ట మీద కనపడకుండా సీసీ రోడ్డు పనులు మొదలు పెట్టడానికి, సెంట్రల్ లైటింగ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సెంట్రల్ లైటింగ్ నైట్ పూట సెంట్రల్ లైటింగ్ వెలుతురుండే విధంగా సెంట్రల్ లైటింగ్ నిధులు మంజూరు చేయించాం. అవే కాకుండా ఈ బండి చుట్టూ డ్రైనేజ్, ఈ బండి ఏదైతే ఉందో ఈ బండితో పాటు అటు శేషగిరి నగరు, సురక్ష బస్టాండ్ ఇదంతా కూడా డ్రైనేజీ నిర్మాణానికి వాటర్ అనేది ఆగకుండా ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా సైడ్ డ్రైనేజీ బండు నిర్మాణానికి కూడా మనం ఇవాళ ఫుట్పాత్ డెవలప్మెంట్ కోసం ఇవన్నీ చేయడానికి ఇవాళ 5 కోట్ల రూపాయలతో ఇవాళ మనం శిలాఫలకం ఆవిష్కరించుకున్నాం. మరి అభివృద్ధి అనేది శరవేగంగా ముందుకు తీసుకెళ్ళడానికి మరి మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయి. ఈ పనులు వెంటనే త్వరితగతిన మొదలుపెట్టి అధికారులు కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ పనుల్ని పూర్తిగా చేయాలని నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో manuguru munsipalityలో సమస్యలు అనేటివి మొన్ననే కట్టువాకు కూడా మనం నిధులు మంజూరు చేయించినాం. ఏ ఒక్క ఇల్లు కూడా ముంపుకు గురి కావద్దని కట్టువాగు, మొట్లవాగు, కోడిపుంజుల వాగు. మరి పోయిన సంవత్సరం ఆగస్టు నెలలో వచ్చినటువంటి వర్షాలకు 2000 ఇల్లు మన ప్రాంతంలో మునిగితే మరి కొన్ని కుటుంబాలు గోడలు పడిపోయినాయి ఇండ్లు, కొన్ని కుటుంబాలు సామాన్లు కొట్టుకుపోయినాయి, సామాన్లను కూడా తడిసిపోయినాయి. అటువంటి కుటుంబాలు మరి ఈసారి బాధపడొద్దని ఈ వర్షాకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో మన మంత్రులతో మాట్లాడి ఈ 3 కట్టువాగు, మొట్లవాగు, కోడిపుంజుల వాకి నిధులు మంజూరు చేయించి పూడిక తీత పనులు చేపట్టినాం. దశాబ్దాలుగా ఎవరు గతంలో పూడిక తీత పనులు చేయలేదు. మనం తీసినాం. ఇవాళ ఎంత వర్షం వచ్చినా కూడా వాగులోనే నీళ్లు వెంటనే వెళ్ళిపోతా ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడు నీళ్లు కనపడతా ఉన్నాయి, వర్షం వెలిసిన తర్వాత చుక్క కూడా కనపడట్లా, వెంటనే వెళ్ళిపోతా ఉంది ఎంత వర్షం వచ్చినా. ఈ ప్రాంతంలో ఇప్పటికి ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.